ఎలాంటి పప్పులు లేకుండా తయారు చేసుకున్న మసాలా వడ అప్పటికప్పుడు పదే 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇవి చాలా స్మూత్గా ఉంటాయండి. చూడండి, మనం నార్మల్గా పప్పులతో తయారు చేసుకున్న వడ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే ఒక స్పెషల్ రెసిపీ అయితే చేస్తున్నాం. అదేంటంటే ఎలాంటి పప్పులు వాడకుండా స్పెషల్ మసాలా వడ అయితే తయారు చేస్తున్నాం. మరి ఇంకెందుకు లేటు, పదే 10 నిమిషాల్లో తయారు చేసుకుందాం. దగ్గరకు వచ్చేయండి.
ఒక బౌల్లోకి 2 కప్పుల మరమరాలు తీసుకుంటున్నా. ఈ మరమరాలు మొత్తం నానేలాగా కొద్దిగా నీళ్ళైతే వేసేస్తున్నా ఇందులో. వీటిని మొత్తం నీటిలో తడవనివ్వాలి. మరమరాలు నీళ్ళల్లో మొత్తం నానిపోయినాయి చూడండి. వీటిని మొత్తం ఇట్లా నీళ్ళు మొత్తం పిండేయాలన్నమాట. పిండి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నా. ఇందులో అరకప్పు బియ్యం పిండి వేస్తున్నా. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర తరుగు, అల్లం తరుగు, కరివేపాకు, టేస్ట్కి తగినంత ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, ఒక స్పూన్ వంట నూనె. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందాం. ఇందులో కొద్దిగా వంట సోడా వేస్తున్నా. వంట సోడా వేసి మళ్ళీ ఒక్కసారి ఇలా అలా కలుపుకొని ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకోవాలి, మరీ ఎక్కువగా కాదు, కొంచెం నీళ్లు వేసుకొని ఈ మరమరాలను మెత్తగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా కలిపి రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్న. కడాయిలో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ అయితే వేసుకున్న. ఈ ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి. అక్కడ నూనె వేడెక్కే లోపు మనం ఇక్కడ వడనైతే రెడీ చేసుకుందాం. కొద్ది కొద్దిగా పిండి చేతిలోకి తీసుకోవాలి, మరీ ఎక్కువ కాదండి. ఇలా రౌండ్ బాల్లా రెడీ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసే వడలు ఇవి. ఇట్లా అరచేతిలో పెట్టుకొని కొంచెం ఇలా నొక్కుకున్నాం కదా, నొక్కున్న తర్వాత చేతికి మాత్రం కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. మధ్యలో ఇలా హోల్ పెట్టేయాలి, కనిపిస్తుందా? ఇలా మధ్యలో హోల్ పెట్టేయాలి. ఇలా రెడీ చేసుకున్న వడని వేడెక్కిన ఆయిల్లో వేసుకోవాలి. రెడీ చేసుకున్న వడని వేడెక్కిన ఆయిల్లో వేసుకోవాలి. అంతే. అక్కడ అలా వడ వేసుకుంటూ ఇక్కడ మరికొద్దిగా పిండి తీసుకొని ఇలా రౌండ్ ముద్దలా చేసుకుంటూ అరచేతిలో పెట్టుకొని ఇలా కనిపిస్తుంది కదా, కొంచెం ఇట్లా నొక్కుకోవాలి.
ఇట్లా నొక్కొని మధ్యలో ఇలా హోల్ పెట్టేయాలి. ఇలా మధ్యలో హోల్ పెట్టేస్తే మనకు వడ రెడీ అయిపోయినట్టే. వేడెక్కిన ఆయిల్లో వేసుకుందాం. ఇలా రెడీ చేసుకోవాలి, అలా వేసేసుకోవాలి, అలా వేసేసుకోవాలి ఆయిల్లో. ఈ వడలు మాత్రం వెంటనే రెడీ అవుతాయి అన్నమాట. రెడీ అయిన వడల్ని ప్లేట్లోకి తీసేసుకుంటున్నా. అంతే, ఇలా వడల్ని రెడీ చేసుకుంటూ అలా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఎలాంటి పప్పులు లేకుండా తయారు చేసుకున్న మసాలా వడ అప్పటికప్పుడు పదే 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇవి చాలా స్మూత్గా ఉంటాయండి. చూడండి, మనం నార్మల్గా పప్పులతో తయారు చేసుకున్న వడ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
కమ్మనైన మసాలా వడలు అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి అనుకుంటున్నా, ఇంకా తినలే కాబట్టి.
నేనైతే తిన్నానండి, ముందే అయితే చెక్ చేసినాను అనమాట. ఎందుకంటే ఇట్లా ట్రై చేసినప్పుడు, డిఫరెంట్గా ట్రై చేసినప్పుడు ఖచ్చితంగా మనం అయితే టేస్ట్ చూడాలన్నమాట. పిల్లలు మాత్రం లాక్కోవడానికి అయితే ట్రై చేస్తున్నారండి, ఇక్కడైతే పెడుతున్నా. అందుకోసమే నేను ఏదైనా రెసిపీ అంటే ట్రై చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇంట్లోనే ముందు కొంచెం క్వాంటిటీలో తీసుకొని ట్రై చేసిన తర్వాతనే ఇట్లా వీడియో అయితే చేసి పెడతాను. ఎందుకంటే వేరే వాళ్ళు చేసిన తర్వాత కూడా బాగా రావాలి కదా. నేను చెప్పే లోపల
మసాలా వడ అయితే సూపర్గా ఉంది.
లత అయితే తినేస్తుందండి. దీంట్లోకి ఏమీ అవసరం లేదండి, చట్నీలు గిట్నీలు ఏం అవసరం లేదండి. కొద్దిగా ఉల్లిపాయలు ఉంటే సరిపోతుంది, అంతే కదబ్బా. ఉల్లిపాయలు నంచుకుంటూ తింటే మాత్రం సూపర్ ఉంటుందండి మసాలా వడ.
అవి కూడా అవసరం లేదు, మసాలా ఉంది కాబట్టి.
సూపర్ ఉన్నాయండి.
నాకు వద్దులేనా, తెచ్చుకొని నాకు తినిపిస్తున్నాడు. నువ్వు తిను.
పెదనాయనకా నువ్వు తిన్నాయినా తినవా?
అందరికి పెడతాడంట, నువ్వు మటుకు తినవు.
చాలా అంటే చాలా బాగున్నాయండి. పప్పులు కావాలా, ఇందులో ఏదేదో వేయాలా, నానబెట్టాలా, మిక్సీ పట్టాలా అవసరం లేదండి. పదే 10 నిమిషాల్లో తయారు చేసుకునే టేస్టీ టేస్టీ మసాలా వడ. ఈ మసాలా వడ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము అందరికైతే వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye
Bye bye bye bye bye చెప్పు నాన్న. Thanks.
bye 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 bye.
Bye చెప్పు.
అంటే నువ్వు ఇచ్చిన ఒక వడకే నేను బాయ్ చెప్పాలనా అని, అంతేనా? మా నాయన బంగారం. మమ్మీ నాకు ఆబెట్టమా?
అంత అంటుంది.
భూత తిట్టుంటది కదా, దొంగ నా కొడుకా.
నాకు ఇచ్చి మళ్ళా పెట్టమంటావా అని.
మమ్మీ ఆ. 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 మమ్మీ.
ఇచ్చినది ఇప్పుడు ఇచ్చినావా ఉన్నానా?
మమ్మీ ఆవేట్ మమ్మీ.
అది తింటున్నావు కదా, మళ్ళీ నా దగ్గర కాదా?
ఆ. ఆ.
దేవుడు పెడుతున్నాడు కదా.
ఆ. ఆ మమ్మీ. ఆ. ఆ.
అంట పెట్టినానా? ఆ పెట్టు.
అనుకుంటూ పెడతాది అంటే వీడు వదిలేటట్లు చెల్లెలు వాటి. చాలా అంటే చాలా బాగుందండి, సూపర్. ఇట్లా చికెన్ సూప్లో అయితే ఎక్సలెంట్ ఉంటుంది. తినా చికెన్ సూప్లో సూపర్ ఉంటుంది.
చికెన్ సూప్ కానీ మటన్ సూప్ కానీ.
చాలా బాగుంది.
అంతంత పెట్టుకోవాకురా.
తిన్నాడా?
తింటున్నాడు.
ఇది ఎవరు కొరికినారు?
ఇంకా కొరకలేదు. నువ్వు కొరికినదే ఇది.
నేను కొరికినా?
నువ్వు కొరికి దేవుడు కొరికినారంటావు.
మమ్మీ.
బాగుందా?
బాగుందా? ఏ మమ్మీ అబ్బి.
బాగుందా?
చూడండి తిడుతుంది అడుగుతుంటే.
హెలెన్, ఓ హెలెన్.